హాయ్ అండి అందరికీ. చక్కగా గోరింటాకు పెట్టుకుని ట్రైన్లో వెళ్తున్నారు చూడండి వీళ్ళు ఎంత ఎంజాయ్గానో. సో జాలీ జాలీగా అందరూ లేడీస్ 18 మెంబర్స్ రజిత అండ్ టీంలో. సో శ్రీలత. సో వీళ్ళు ట్రైన్లో చక్కగా కూర్చొని గోరింటాకు పెట్టేసుకున్నారు. కవిత, రజిత, శ్రీలత, పక్క అమ్మాయి తెలీదు. సో ఈ టీం వాళ్ళంతా చక్కగా మేము పంచారామాల గ్రూప్ అయిన మీ టీంతోనే చాలా చక్కగా పోయించినాం కార్తీక మాసంలో. సో వీళ్ళంతా ఇప్పుడు అస్సాం వెళ్తున్నారు కామాఖ్య అమ్మవారిని చూడడానికి. చక్కగా ట్రైన్లో పెట్టేసుకున్నారు. సో కడుక్కోవడం కూడా అయిపోయినట్టుంది నాకు చూడైతే, చేతులు చక్కగా ఎర్రగా పండిపోతుంది, చాలా టైం కదా. సో ప్రకృతి చూడండి ఎంత బాగుందో, కొబ్బరి చెట్లు పంట పొలాలు ఉన్నాయి, కడిగేసుకున్నారు, చక్కగా చేతులు పండినాయి. So happy journey, happy journey.